హైదరాబాద్లో మునిగిపోతున్న కార్లు, బస్సులు, వాహనాలు. సో మీరు చూసుకోవచ్చు, భారీ వర్షాల కారణంగా హైదరాబాద్లో రోడ్లన్నీ కూడా ఇదే విధంగా దర్శనం అయితే ఇస్తూ ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, బస్సు, కారు అయితే మొత్తం సగం పైన మునిగిపోయింది. బస్సు అయితే సగం అయితే టైర్లు మొత్తం మునిగిపోయినాయి అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు చిత్రంలోని. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వర్షం భారీగా అయితే కురుస్తూ ఉంది. నగరంలో మియాపూర్, చాందనగర్, శేర్లింగంపల్లి, కూకట్పల్లి, హైదర్ నగర్, ఆల్విన్ కాలనీ, నిజాంపేట, ప్రగతి నగర్, మేడ్చల్, కండ్లకోడ, కోయా, దుండిగల్, గండి మైసమ్మ, ఎల్బీ నగర్, వనస్థలిపురం పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే కురిసింది. హైదరాబాద్లో గంటకు 40 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తున్నాయి. చెరువును తలపించిన జాతీయ రహదారి మీరు చూసుకున్నట్లయితే చెరువును అయితే తలపిస్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా ఒక జాతీయ రహదారి ఈ విధంగా చెరువును తలపిస్తూ భారీగా వాహనాలన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి అయితే ఉంది. సో మరింతగా వర్షాలు అయితే పడతాయని ప్రజలందరూ హెచ్చరికలు అయితే జారీ చేశారు ప్రజలందరికీ కూడా. సో మరింతగా హైదరాబాద్ అయితే చాలా ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు అయితే కొట్టుకుపోయాయి. ఇలాంటి కార్లు అయితే కొట్టుకుపోయే పరిస్థితి అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.